వస్తున్నా వచ్చేస్తున్నా.
రారా.
స్పీడ్ వెళ్ళండి.
Run. అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
ఎవరు మీరు? ఎవరు?
అరే
ఏం బ్యాగ్ లోకంలో ఎవరు లేరా? నిన్నే పట్టిందా?
భారంగా ఉంది నిజం.
అరే ఇంత గలీజ్ కావద్దురా నువ్వు.
ఈ రోజు Redhanded గా దొరికిపిస్తాము. కళ్ళతో చూసి అప్పుడు నమ్ముతావు కదా.
అరే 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 వాళ్ళు అడ్జస్ట్
కొట్టకండి. మీరు ఊరికే.
నీకేమైతుంది? నిన్ను కూడా కొట్టి పడేస్తాను.
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు నీ రాతలో.
చెప్పాను కదా.
అరే నువ్వు ఏందమ్మా నువ్వు? అరే అరే అది చెప్పు.
నాకు కోపం వస్తుంది, నాకు కోపం వస్తుంది.
ఇగో, నేను ఒక మాట చెప్తున్నా నేను.
నాకు నువ్వు వద్దే నువ్వు కాదు, నేనే వదిలేసి పోతా నిన్ను.
ఇగో. అరే చెప్పమ్మా నువ్వు ఓవర్ చెప్పు.
పొమ్మందిగా ఆ బంధం.
ఈ రోజు వీడియో వచ్చిందంటే మనం బాయికా బాయిని రెడ్ అన్నట్టుగా పట్టిస్తున్నాం.
ఓరు
మనం ఎన్నిసార్లు చెప్పినా మేము నమ్మట్లేదు. చెప్తుందా? నమ్ముతుందా? నమ్మట్లేదు. ఒక అమ్మాయితో తిరుగుతుండు, రోజు తిరుగుతున్నా అని చెప్పినా నమ్మట్లేదు. అందుకే ఈ రోజు ఏం ప్లాన్ చేసాం? నమ్మవు నువ్వు, నమ్మవు.
నేను నమ్మను.
నమ్మొద్దురా, అడుక్కు తిరు.
చెప్పు అక్క, నమ్మకు. ఇంకెన్ని రోజులు అని చెప్పి కూడా తిరుగుతాం.
నువ్వు మోసపోవడం మీకు ఇంగో నీ కళ్ళతో చూపిస్తా.
చూపిస్తేనే ఏదైనా అర్థమయ్యేది.
ఏదో ఒకటి ఎక్కిస్తారు.
నీ కళ్ళతో అక్క, నీ కళ్ళతో చూస్తే నమ్ముతావా?
అందుకే నేను తీసుకొచ్చాం. ఇప్పుడు ఎంత లేట్ అయినా వాళ్ళది ఎక్కడ ఉండి, ఎందుకంటే ఇదే రోడ్లో రోజు వెళ్తుంటారు వాళ్ళు. ఇక్కడే క్వారీ వెనకాల ఉండు. ఆ బండి సౌండ్ వచ్చినప్పుడు చూడు కావాలంటే.
నీకు లైవ్ కనిపిస్తుంది.
లేకపోతే నువ్వు ముందే ఉన్నావు అనుకో తెలిసిపోద్ది.
ఇన్ని రోజులు మా మాటలు నమ్మలే, ఇప్పుడు కాదు నీ కళ్ళతో, నీ కళ్ళనన్నా నమ్ము. ఇప్పుడు ఎంతకు మించి ఎక్కువ
మేము చెప్పింది నమ్మట్లేదు కదా, ఇప్పుడు డైరెక్ట్ చూస్తే నమ్ముతావు.
ఇప్పుడు ఒక్కతే ఉంటది.
ఒక్కతే ఉంటది.
దాచుకోవాలి నువ్వు. మేము
కనిపించకు. ఇక్కడ ఉండు. బండి సౌండ్ వచ్చినాక అప్పుడు బయటకు రా. అప్పుడు దాకా ఇక్కడ ఉండు.
బండి సౌండ్ గుర్తుపడతావు కదా అన్నది. మరి
అలా అని చెప్పి లేట్ అయినా సరే వెళ్ళిపోకు, ఇక్కడ ఉండు.
లేట్ అయితే వెళ్ళిపోతా అక్క, నువ్వు మిస్ అవుతావు నీ లైఫ్ ఇది.
ఎందుకంటే సెకండ్ సెటప్
సాయంత్రం ఉండదు.
నీ లైఫ్, నీ లైఫ్ ముఖ్యమా సాయంత్రం?
అట్లా కాదు ఇగో.
అక్క, ఇంకా కొంచెం నీకు తెలియదు అక్క, ఫస్ట్
కాదు ఇగో, నీ మొగుడు నిజ స్వరూపం తెలియాలంటే నువ్వు ఎంతసేపు అయినా వెయిట్ చేయాలి.
వెయిట్ చేయాలి. నీకు కావాలొద్దు అక్క నిజ స్వరూపం.
లేదు మంచోడు అనుకుంటే ఇంకో 10 మందిని మెయింటైన్ చేస్తాడు.
ఓకే.
తీరా నువ్వు కను తెరిచాక తీరం కనబడదే ఇంకా చిలక.
ఫస్ట్ మనం ఏం చేయాలంటే మనం ఇడికి వెళ్ళిపోవాలి. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు మనకు కూడా.
ఇక్కడ ఉండు నువ్వు అయితే. ఇక్కడే ఉండు, ఎంత టైం మళ్ళీ.
నువ్వు అక్కడ దాసుకో, కూర్చో.
సరే ఇప్పుడు ఆమె రెడ్ హ్యాండ్ గా దొరికిపోయే అమ్మాయి ఎవరంటే ఈమె. మీరు ఏం చేస్తారంటే మేము ఫోన్ చేస్తాం, ఆడవాడు గారు ఎవరో మీ బ్యాగ్ పట్టుకోరని చెప్పి చెప్తాం. ఆవిడ ఎక్కించుకుంటాడు, ఎక్కించుకుని అలా వెళ్ళిపోతున్నప్పుడు అక్కడ ఆమె ఉంటుంది రెడీగా. మీరు ఏం చేస్తారంటే కింద దిగందే రివర్స్ అయిపోవాలి. ఎందుకు ఏం చేస్తున్నావు, ఏమి ఎవరు అసలు నన్ను ఎందుకంటుంది అంటే మీ ఇద్దరు బాయ్ ఫ్రెండ్ హస్బెండ్ అదే ఏమంటారు సెకండ్ సెటప్ అనుకోండి, లేకపోతే ఫస్ట్ సెటప్ సెకండ్ సెటప్ ఉంటుంది కదా అట్లా. అట్లా అంతే ఏముండదు. ఇప్పుడు ఫోన్ చేస్తాం, చేసి ఫోన్ చేసి జల్దీ ఎట్లా ఉండాలంటే అన్న ఏదో అయిపోయింది జల్దీ జల్దీ
జల్దీ రా, నువ్వే మాట్లాడరా బాబు, నువ్వు మాట్లాడు,
నువ్వు మాట్లాడు, నువ్వు మంచి మాట్లాడు. వచ్చేసాడు జల్దీ వచ్చేస్తాడు.
ఇప్పుడు imran Anna వచ్చాడు అనుకో, నేను ఇప్పుడు ఏమనాలి?
ఏమనొద్దు, బండి ఎక్కండి అంతే.
అరే ప్లీజ్
ముందుకెళ్ళండి, ప్లీజ్ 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 పట్టుకోవాలండి బాగా, ప్లీజ్ ప్లీజ్.
హలో హలో అన్న అన్న అరే
అన్న జర ఒకసారి జల్దీ రా అన్న. అన్న ఈడ ఒక అక్కది బ్యాగ్ కొట్టేసి వెళ్ళిపోయారు అన్న, ఉరికిపోతురు అది. అన్న నువ్వు అన్న ఎవరో తెలియదు అన్న, ఈడనే ఉన్నామన్న, రోడ్డు మీద నించొని ఉన్నామన్న.
అదే అన్న పుట్ట పుట్ట
పుట్టకాడ అన్న, పుట్టకాడ అదే సుల్తానా వాళ్ళ ఇంటికాడ అన్న. అన్న జల్దీ రా అన్న, జల్దీ రా అన్న. పట్టుకు దొరకలేదన్న, ఆడు బండి మీద ఫాస్ట్ వెళ్ళిపోయింది. నా దగ్గర ఏదో పెద్ద బండి ఉందన్న.
మా దగ్గర బండి కూడా లేదు.
బండి లేదన్న మనది, స్పీడ్ పోదా. జల్దీ రా అన్న, జల్దీ రా అన్న.
ఇప్పుడు వస్తాడు, కెమెరా తెలియకుండా
ఆయన వచ్చినప్పుడు ఏం
కెమెరా ఎట్లా పెడదాం?
ఇట్లా ఇట్లా పెట్టుకుంటా,
మీరు యాక్టింగ్ చేయాలి, జల్దీ జల్దీ ప్లీజ్ జల్దీ.
జల్దీ
చూస్తున్నా చూస్తూనే ఉన్నా కనురెప్పైనా పడనీక.
అరే బ్యాగ్ లో పైసలు పెద్ద పైసలు. అరే వెళ్ళిపోయినా మన బండి అంతా స్పీడ్ జల్దీ వస్తున్నా, జల్దీ.
నా ఫోన్ పోయిందన్నా, నాకు 5 lakhs ఉన్నాయి అందులో, నా మ్యారేజ్ అమౌంట్. వాళ్ళు వెళ్ళిపోయారు వాళ్ళు. లెఫ్ట్ లెఫ్ట్ తీసుకోండి, లెఫ్ట్ ప్లీజ్. స్పీడ్ స్పీడ్ వెళ్ళండి, స్పీడ్ వెళ్ళండి.
వస్తున్నా వచ్చేస్తున్నా,
స్పీడ్ వెళ్ళండి.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
ఎవరు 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 మీరు? ఎవరు మీరు?
అయ్యో పాపం సారు ఇట్టా లాకయ్యారు.
ఎవరు మీరు? ఎవరు
అరే
ఏం బ్యాగ్ పోతే లోకంలో ఎవరు లేరా? నిన్నే పట్టిందా?
భారంగా ఉంది నిజం.
ఆమె బ్యాగ్ పోయిందంట. అరే చెప్పుర్రా బాయ్, అరే చెప్పుర్రా అంటే
వీళ్ళు చెప్తే నేను నమ్మలే ఇన్ని రోజులు.
ఎవరు చెప్తే
ఎక్కిస్తుండ్రేమో అని అనుకున్నా. ఎక్కిస్తుండ్రే.
వారి దేవుడా వారి దేవుడా వారి దేవ దేవుడా.
అరే తెలియదా నీకు? సిగ్గుచరం లేకుండా ఎట్లా ఎక్కినావు బండి?
అరే నా మీద ఏం లేదు. అరే చెప్పుర్రా భయ్, మీరు చెప్పుర్రి.
ఏ లైఫ్ జోడు మధ్యలా అదిరింది అన్ని వైపులా.
వారి దేవుడా అరే వాళ్ళు మొత్తం ప్లాన్ వేసిరమ్మా వాళ్ళు.
మూసుకొని కూసోకుండా గలం వేసావు పప్పు కాడ.
అరే ఆమె మొత్తం ప్లాన్ వేసిరు వాళ్ళు. అరే
అందుకే బండి వేసుకొని తిరుగుతుంటావు.
బండి వేసుకొని కాదు, వాళ్ళు ప్లాన్ వేసిరంటే నీకు చెప్తే అర్థమైతలేదు. నాకేం తెలుసు? అరే అరే అరే
ఏటి చెయ్యను ఏటి చెయ్యను గుండెలోని మాట నీకు ఎట్ట చెప్పను.
వాళ్ళు చెప్పి చేపిస్తురు, నీకు అర్థమైతలేదు. హలో కాదు, అరే వాళ్ళు అరే నువ్వు వాళ్ళు తెలియదు చేస్తున్నావు ఏందమ్మా నువ్వు? అరే
గాలికి పోయే కంప నెత్తికొచ్చి చుట్టుకున్నది.
అరే ఏంద్రా తమాషా చేస్తున్నారు?
ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ చూడొద్దంటే అసలు ఎవరు మీరు?
అరే మా వైఫ్ అమ్మా, మా వైఫ్ అంటే అరే ఏమి ఇరికిస్తుర్రా భయ్ మీరు?
గోవిందా జిందగిని ఆడో ఈడో ఇంకొకడెవడో ఆడిస్తుంటాడు బ్రో.
ఏమి ఇరికిస్తుర్రా చెప్పుర్రా. అరే
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
చెప్పురా Babbu.
మాకు తెలియదు.
అరే ఇంత గలీజ్ కావద్దురా నువ్వు.
ఈ రోజు Redhanded గా దొరికిపిస్తాము. కళ్ళతో చూసి అప్పుడు నమ్ముతావు.
అరే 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 వాళ్ళు అది చేస్తూ
మీరు ఊరికే.
నీకేమైతే నిన్ను కూడా కొట్టి పడేస్తాను.
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు నీ రాతలో.
అరే వాళ్ళు ఎందుకు మాట్లాడతలేరు అంటే? అరే నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగు, ఇంకా కొట్టిస్తావు. అరే అరే దాని మాటలు. అరే చెప్పుర్రా భయ్, అరే చెప్పుర్రా భయ్.
3Dలో చూస్తున్నారు హారర్ పిక్చరు.
నాకేం తెలుసా అన్న, నువ్వు తిరిగితే మేమేం చెప్పాలా?
మేమేం చెప్తాం, నువ్వు తిరిగితే నువ్వు దొరికితే.
అరే వాళ్ళు అంతా చెప్పి చేపిస్తురమ్మా. అరే చెప్పి చేపిస్తురా. అరే ఏందిరా ఏమి ఇరికిస్తుర్రా, చెప్పుతో కొట్టిస్తుర్రా ఏందిరా భయ్? చెప్పురా బాబు, మరో కాడకు చెప్పు.
10 రోజుల నుంచి
ఎవరితోని?
చేసినంత చేసి మంచిగా
కాపాడగలుగుతాం కానీ ఇట్లా రిటర్న్ దొరికినా.
అరే వాళ్ళు ఫోన్ చేస్తే వచ్చినా నేను రికార్డింగ్ చూపిస్తా, నేను కావాల్సంటే వాళ్ళు ఫోన్ చేసి నాకు వాళ్ళు ఫోన్ చేస్తే వచ్చినా.
ఏ మనం ఫోన్ చేసావా?
ఏటి చెయ్యను ఏటి చెయ్యను తన్నుకొచ్చి ఏడుపింకా ఎట్టాపను.
వచ్చినా
చేయలే అని చెప్తుంది కదా వేస్ట్.
అరే ఈమె బ్యాగ్ అమ్మా, నువ్వు ఏమన్నా చెప్పు, ఒట్టేసి చెప్పు, ఒట్టేసి చెప్పు.
కదా అందుకనే ఇన్స్టా యూట్యూబ్.
అరే ఏ బాబా పిచ్చిదానా, గుంజి కొడతా.
చూడండి, ఆయన చెప్పినట్టు చెప్పండి, లేకపోతే ఆమె నమ్మదు.
అరే నువ్వు అది కాదమ్మా, వాళ్ళు చెప్పి చెప్పిస్తురు.
రెండు కన్నుల మనిషి బ్రతుకును గుండె కన్నుతో చూడ.
దొరికిపోయిన తర్వాత మనం
చెప్పాను కదా.
అరే నువ్వు ఏందమ్మా నువ్వు? అరే అరే అది చెప్పు.
అరే వాళ్ళు కావాల్సిన చేపిస్తారు అంటే, అరే వాళ్ళే చేపించారు. ఇగో తీసుకో, ఇగో తీసుకో ఫోన్. ఫోన్ వలుగుతుంది, ఫోన్ వలుగుతుంది. నువ్వు వద్దన్న.
ఈ రోజు
అరే నువ్వు తర్వాత నువ్వే బాధపడతావు, వాళ్ళు చేపిస్తురు అంటున్నా నేను.
అర్థమైందా?
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
వాళ్ళు చేపిస్తురు అంటున్నా నేను.
వేరే అమ్మాయితో దొరికింది.
ఎక్కించుకొని కాదు. అరే వాడు పర్సు పోయిందంటే ఎక్కించుకున్నా.
చేస్తావా?
తెలిసే ఉంటది.
చెప్పు.
తెలిసే ఉంటది.
ఏందన్నా వీళ్ళు వీడియో గురించి నాకు ఎక్కిస్తున్నారు. ఆమె నిజంగా అనుకొని వీడియో లేదు, ఆ రికార్డింగ్ ఏంది? అది
Babbu
ఓవర్ అవుతుంది, ఓవర్ అయిపోతుంది.
పెద్ద పెద్ద బండ్లు వేసుకొని తిరుగుతుంటాడు వీడు. ఇట్లా లెక్క చేయనీకా?
ఈయనకు కూడా తెలుసు. ఇదిగో, ఈయన కూడా
నీకు తెలిసి ఉంటుంది.
సార్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, మీకు దండం పెడతాను.
అంతా ఒకటే.
ఇగో ఈ భోగతో ఈయన కూడా తెలుసు, మాకు చెప్పట్లేదు. నువ్వు చెప్పు.
తెలిసే ఉంటది, తెలిసే ఉంటది.
పక్కా తెలుసు. ఎందుకంటే
అరే అరే,
నిజం చెప్పండి అన్న, పెళ్ళి ఇద్దరు పిల్లలు
అరే పిల్లలని కాదమ్మా. అరే నీకు కొంచెమైనా సిగ్గు శరం ఉందా నీకు? వాళ్ళు వీడియో చేస్తున్నారు అని చెప్తున్నా.
వీడియో ఎక్కడ ఉంది?
అరే, ఇంత లైవ్ దొరికి మళ్ళీ
జిందగీ పిచ్చాక్, నా జిందగీ పిచ్చాక్.
ఏడ మాటలు
అరే
అక్క నడుస్తుందా మన రికార్డింగ్?
గుండె ధైర్యం ఎట్లా వచ్చిందిరా నీకు?
అరే.
ఎట్లా వచ్చిందిరా వేస్ట్గా?
అక్క రికార్డింగ్ నడుస్తుందా? నీకు కనిపిస్తుంది కదా, ఎడ నడుస్తుందా అక్క రికార్డింగ్?
అరే నిజంగా కాదు.
బండి మీద వేసుకొని పోతుండు.
బండి పైన పోతుంటే దొరికిండన్న.
అరే ఈమెతో మాట్లాడాక, ఈమె నిజం చెప్తుంది కదా.
ఏ క్షణాన ఎలాగ మారును ప్రేమించే హృదయం.
ఏందమ్మా, ఏందమ్మా బొమ్మ ఏం చూసి చేసినావు? పెళ్ళంటే తెలియదా?
మాట్లాడాలి, వాళ్ళే చేసి చెప్పి చేయించారు.
ఎందుకు పెద్ద బండి ఉందని ఎక్కినావా?
నాకేం తెలుసు, అన్ని ఖాతాలు నాకు చెప్పే ఓపెన్ చేసావా? ఎక్కడ ఎత్తన వేసావో ఏమో.
కాదు, ఎప్పటి నుంచి తిరుగుతున్నారు?
దేని గురించి ఎక్కినావు?
కాదు, కాదు.
ఎన్ని పైసలు
మాకు ఏం అవసరమన్నా? మాకు అవసరమే లేదు మా దగ్గర ఎట్లాంటి దాంట్లో ఆడం మేము.
ఇప్పుడు మీరు ఎందుకు రా ఓవర్ పిలిచిరు? సరే వీళ్ళని అడుగు, మజా కాడతలే అంటున్నా, మజా కాడతలే అంటున్నా.
పైసలు అన్ని నాతోనే వచ్చింది.
ఇంటి ఫుడ్కి ఫాస్ట్ ఫుడ్కి కాంపిటీషన్ అయితే నేను ఎట్టయాకను.
ఇయ్యో, ఇను నువ్వు అరే నువ్వు తర్వాత నువ్వే బాధపడతావు, వాళ్ళు వీడియో తీస్తున్నారు.
నిన్ను మ్యానిపులేట్
పైసలు అవసరం లేదు.
నా కాలేజ్ ఫ్రెండ్ అతను.
సరే, పెళ్ళి ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీకు తెలియదా బొమ్మకి?
చూడను కదా, చూడొద్దని చెప్పాడు.
పతివ్రత అంట.
తొందరెక్కువమ్మ వీడికి తెల్లారకుండా కూసేస్తాడు, పోనీ కొట్టకుండా నేను డాడీ.
వాళ్ళు అది చేస్తున్నారు కావాల్సిన.
మేము ఎందుకు చేస్తాం? అరే కెమెరా ఎక్కడ ఉంది? ఏముంది?
కెమెరా ఏడు ఉంది అక్క, కెమెరా ఏడు ఉన్నాయి, రికార్డింగ్ ఏడు ఉన్నాయి. ఇప్పుడు కూడా వీడియో వీడియో అని చెప్పి
ఇప్పుడు కూడా నమ్మలేదు అంటే నేను ఏం చేయలేను. ఇప్పటి నుంచి కాదు.
అయిపోయింది.
చెయ్యి, ఇప్పుడు నేను అంటున్నా కదా, నువ్వు రేపటి రోజు చెయ్యి, చెయ్యి, ఎవరితో అరే ఆమె ఏ అమ్మ, ఓ, పిచ్చిదానా, ఏంది నువ్వు? నువ్వు చెప్పు, పర్సు పోయిందని చెప్పలే నువ్వు నాకు చెప్పు.
ఎట్లా నీకు చెప్పాలన్నా తెలిసి తెల్వక చేస్తావన్నా.
అక్క, పర్సు పోతే పోలీసు వాళ్ళకి చేయాలి, పోలీసా?
అరే అచ్చా, ఇగో నేను చాలా అంటున్నాను, నేను నిజంగా అంటున్నా. మీరు ఇల్లు కాదు, ఇల్లు మొత్తం అది చేస్తున్నారు Babbu, నీకు అర్థమైతలే. ఏ, ఏ, పిచ్చిదానా అమ్మా నువ్వు? ఆ? అరే వాళ్ళు సెట్ చేసుకున్నారు.
తప్పు కవర్ అయిపోతుంది.
తప్పు కవర్ కాదు, వాళ్ళు సెట్ చేసుకురు ఇదంతా నాకు
ఎవరో సెట్ చేసుకోలేదు, మనోడు సెట్ చేసుకున్న సెటప్ ఇది.
వీడియోస్ పేరు చెప్పి బయటికి వెళ్దామని చూస్తుండు.
వాళ్ళ ఫోన్ చూడు, వీడియో తీస్తురు, నేను అంటున్నా. ఫోన్ చూడు, వాళ్ళు ఇరికిచ్చిర్రు. ఇప్పుడు నీకు చెప్పి తీపిచ్చేసిర్రు, ఇవన్నీ తీసిర్రు. అరే మీరు ఓవర్ చేస్తుర్రు.
మాకు ఇష్టం లేదు, మేము దొరికి
అక్క ఇంకో ఏం కాదక్క, పర్సు
సరే ఇంట్లో నుంచి బయటికి ఎందుకు వచ్చినావు?
10 రోజుల నుంచి తిరుగుతున్నా అని అంటుండు కదా, మరి అప్పుడు ఎందుకు తీసుకురాలే నన్ను?
మాకు దొరుకుతారా అక్క?
నమ్మావా ఒకసారి? అరే ఏమన్నా
సరే ఇప్పటిదాకా దొరకక ముందు చెప్తా, నమ్మినవా?
ఇప్పుడు కూడా నమ్మలేరా? అంత నమ్మకం పెట్టుకున్నా నేను, అంత నమ్మకం పెట్టుకున్నా.
కళ్ళతో చూసే నిజం నిజం కాదేమో.
ఎందుకు కొడుతున్నావు అని అంటుంది. అగో ఏం
అగో, ఇక్కడ చూడు ఏమంటుందో.
చూసినావా?
ఇలాక ఓలు మొత్తం ఇలాంటి చిత్రం ఏడా లేదండి.
నాకు నువ్వు వద్దే వద్దు. నువ్వు కాదు, నేనే వదిలేసిపోతా నిన్ను.
వీడియో చేస్తురమ్మా, నీకు అర్థమైతలేదు.
ఈ ఒక్కటే ఉందా లేకపోతే ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారా?
ఏం ఓవర్ ఇద్దరు? అరే ఏం చేస్తుర్రా?
ఇదా చేసేది.
ఆ? అరే మీకు ఇట్లనే చేసినా నారా, అంత గలీజ్ చేసినా నారా, ఎందుకురా?
అక్క ఇంకో మాకు తెలియదు అక్క, పర్సు పోయింది నిజంగా తీసుకో. ఓకేనా? ఓకేనా?
నేను పర్సు పోయిందని చెప్పి ఎక్కించుకున్నా. పర్సు పోయి చెప్పు పిచ్చలేను నిజంగా. అరే ఏ చెప్పమ్మా, చెప్పు.
పర్సు పోయింది, పర్సు పోయింది, పర్సు పోయింది.
మళ్ళీ మజాక్ ఆడుతుర్రు అంటే నీకు చెప్పకుండా అర్థమైతలే. అరే నీకు నేను చెప్తే వినాలా? అరే నువ్వు మళ్ళా నేను నిజంగా
ఇంకెన్ని రోజులన్నా అబద్ధం ఆడాలా?
రే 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 ఏంట్రా ఇది?
నువ్వెన్ని రోజులు అన్నా, పోనీ అన్నా. ఏ తీ బండ్లు తీరు వేస్ట్.
వేరే లేరు. పర్సు పోయిందంటే ఈడే దొరికిడు దీనికి.
అయ్యో పాపం సారు ఊరమాసుగుండేవారు.
పెళ్లితోటి పోయింది వాడి పొగరు, ఇల్లాలు అమ్మోరు పళ్ళేక ఇంటి పోరు చల్లారిపోయి.
అవును, చాలా మంది
అర్థం
అనడానికి.
అగో నాకు మస్తు కోపం వస్తుంది, జుట్టు పట్టి కొట్టేసా చెప్తున్నా ఇప్పుడు నేను.
ఏమన్నా చేయి, నేను ఏమన్నా ఆమె ఎవరో నాకు తెలియదు.
ఎవరో తెలియదు.
ఆమె ఎవరో నాకు తెలియదు.
ఎందుకు ఎక్కించుకుంటారు బండి మీద? ఎవరో తెలియదు.
అరే పర్సు పోయింది, వాళ్ళు చెప్తే నేను ఎక్కించుకున్నాను.
పెట్రోల్ పోసి అలవాటేస్తా, బండి తిరగకుండా చేస్తా చూడు అనుకుంటున్నామో.
బండి కొనుక్కుందే అందుకు.
ఆ బండ్లు, ఆ కార్లు,
అక్క ఇంకో మా దగ్గర బండ్లు ఉన్నాయి, పర్సు పోయిందంటే మీరు ఓనర్ అనాలి కానీ స్పీడ్ ఎందుకు వచ్చింది?
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు.
పర్సు అంటారు కదా, మరి చూడగానే బండి మీద మలిపినావన్నా?
అరే నాకు టెన్షన్ అయిందిరా.
ఎందుకైనా తప్పు చేసి టెన్షన్ ఎందుకు?
నాకు ఒకటేసారి
అంటే అది
తప్పులేదు కదా.
తప్పు లేనప్పుడు టెన్షన్ ఎందుకన్నా?
డైరెక్ట్ బండి Babbu చాలా సీరియస్ అయిపోతుంది.
లేనప్పుడు టెన్షన్.
టెన్షన్ పడ్డావు.
నా ఇజ్జత్ తీపిస్తుర్రు, నీకు అర్థమైతలేదు.
నువ్వు తీసినావు, నాకు ఇజ్జత్ తీసినావు.
అరే నువ్వు కూడా అంటే అన్న వాళ్ళు వీడియో తీస్తున్నారు అన్న వాళ్ళు.
వీడియో ఏడుందన్నా?
మతం మార్చుకొని వచ్చినారు.
వీడియో ఏడుందన్నా?
అయినా నీకు ఇంత మంచి భార్య ఉండగా వేరే వాళ్ళతో తిరుగుతున్నావు.
అరే ఓడి తిరిగిర్రా నాయనా. అరే వాళ్ళంతా చెప్తురు, నువ్వు అంతా నువ్వు తర్వాత ఇగో నేను ఏం తక్కువ అని కాదు, నువ్వు
చెప్పొచ్చు కదా, నువ్వు అంటే ఇష్టం లేదా నా లైఫ్ నుంచి వెళ్ళిపో అంటే వెళ్ళిపోతా కదా.
సరే నువ్వు ఇప్పుడు ఇవాళ సరే నువ్వు ఇవాళ ఎన్ని మాటలు మాట్లాడుతావు మాట్లాడు, నా టైం వస్తది నేను మాట్లాడతా.
నన్ను పెట్టుకొని వేరే దాన్ని ఎందుకు
ఇప్పుడు ఏం మాట్లాడా?
నా టైం వస్తుంది ఇప్పుడు. ఈ రోజు నుంచి నా టైం వచ్చింది.
సరే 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 నేను
ఈ రోజు టైం బాగా అడుక్కున్నావు టైంతో.
ఇన్ని రోజులు నేను కాదు, ఇన్ని రోజులు నేను బయట
ఇట్లాంటి లెక్కలే వేసి చూపిస్తా, అప్పుడు చూడు ఏం చేస్తావు.
నిన్ను ఎందుకు తిప్పడక బయట? ఎవరో పర్సు పోయిందంటే తిప్పుతుండాలని.
మావా బ్రో జోకర్లా నిన్ను వాడేసుకుంటూ.
అర్థమైతలే, నువ్వు ఏదో ఒక రోజు నీకు
ఏంటి అర్థమైతలే?
ఏంది? ఏం చేస్తావు? కొట్టు కొట్టు ఇగో, కొట్టు కొట్టు కొట్టు. వాళ్ళు నీకు నేను ఏదో ఒక రోజు మస్తు బాధపడతావు, నేను తిరిగి ఇంటికి కూడా రాను, గుర్తు పెట్టుకో.
నాకు
నువ్వు నేను చెప్తున్నా ఏందమ్మా చెప్పమ్మా నువ్వు. అరే అరే కొట్టే రైట్ కాదమ్మా నువ్వు ఎట్లా మాట్లాడు. అరే చెప్పమ్మా నువ్వు ఓవర్ చెప్పు. అంటున్నా నేను, ఇగో ఈ వీడియో కాదు, ఈ సీరియస్ ఆమె చెప్పుతో కొట్టింది నేను అంటున్నా. హర్ష
నీ కళ్ళతో
ఒకటి అడుగు, ఈ రోజు
మీరు చాలా సీరియస్ చేసేస్తారు, మీకు అర్థమైతలేదు.
పర్సు పోయిందమ్మా నీకు? రోజు పోతుందా పర్సు?
ఈ రోజు
నెలకొకసారి పోతాం.
మీరు రోజు తిరుగుతారు లేదా?
రోజు పర్సు పోతుంది అంటారా?
ఎవరు చెప్పారు పర్స్ పోయిందని?
అదిగో ఎందాక చెప్పినా, అదిగో చెప్పినా.
అరే అరే చెప్పమ్మా, ఏందమ్మా చెప్పు.
ఎవరు
చెప్పండి, చెప్పు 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 చెప్పు.
ప్లాన్ చేసుకున్నారు.
అరే ఇగో ఏమని చెప్పంటే పర్సు
ఏమన్నా అంటే మా భార్య చూస్తే పర్సు పోయిందని చెప్పి.
సరే అమ్మా, తీసుకొని తిరుగుతున్నా, తీసుకొని తిరుగుతున్నా.
ఇప్పుడు ఒప్పుకోండు, ఇప్పుడు ఒప్పుకున్నా.
ఒప్పేస్తున్నాడు. నువ్వు ఒకసారి చెప్పు.
సరే ఒప్పుకున్నా. అరే తప్పు అవనా? తప్పే. ఇప్పుడు దాకా చేయలే, ఇప్పుడు చేస్తా తప్పు. ఎవరో మాటలు విని ఏం చేస్తున్నా? ఏం చేస్తావు?
ఇప్పటిదాకా చేయలే, తప్పు ఇప్పుడు చేస్తావా?
కొట్టు కొట్టు.
ఏం చేయలేను అనుకుంటున్నావా? ఏం చేయలేను అని అనుకుంటున్నావా? నన్ను ఏమనుకుంటున్నావు నువ్వు?
ఓ ఏం చేస్తావు చేసుకో. ఓ చాలు, చల్లగా
నువ్వు ఆ బండి ఎక్కువ, నేను అప్పుడు చెప్తా.
పడ్డదా?
నువ్వు ఆ బండి పెట్రోల్ పోసి తగలబెట్టేస్తా.
కాదన్నా, నీకేం భయం లేనప్పుడు బండి ఎందుకు తిప్పుకుపోతున్నావు అన్నా?
నేను టెన్షన్ అయినా.
ఎందుకు టెన్షన్? టెన్షన్ ఎందుకు?
నువ్వు తప్పు చేయనోడు భయపడడు. అర్థమైందా? తప్పు చేయనోడు భయపడడు.
మంచి ఏమంటారు హెల్త్ షర్ట్ ఉంది కదా.
ఒక మంచి అది కాదన్నా, ఇంకో పర్సు పోయింది. హర్ష, నువ్వు మరి బండి తీసుకొని ఎందుకు చెప్పలేను?
పాపం అమ్మాయి ఆపదలో ఉంది. వాళ్ళని ఎందుకు పిలవలే?
గలీజ్ అవుతుంది హర్ష. ఇంటికి పోయి మాట్లాడదాం.
నువ్వు సపోర్ట్ చేయకు అన్నా.
సపోర్ట్ సపోర్ట్ చూడక్క, సపోర్ట్.
మాట్లాడుకుందామంటే
ఇల్లు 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 అని
చేసి తప్పే అంటున్నా నేను, కరెక్ట్ అంటున్నా?
ఇంటికి పోతే మేము తొక్కేస్తాను, అందుకే బయట రోడ్డు మీద
గలీజ్ అవుతుంది, అందరు చూస్తున్నారు.
ఇంటికి పోయినా ఈమె తప్పు, ఆయన తప్పున్నా ఈమెనే కొడతాడు.
ఎవరిదన్నా తప్పేరా భయ్.
అన్నా, నేను ఏం చేయలే అన్నా, నేను అన్నా, వీళ్ళు చెప్పిర్రు అన్నా, ఎక్కి పట్టే.
బండి ఎక్కుతున్నాడు ఏమన్నా నాకు ఎంత గలీజ్ మాట.
ఇక్కడ రా, ఇక్కడ రా.
ఆమెదేం తప్పలేదక్క.
తప్పులేదు?
నేను సరే ఇప్పుడు ఆమె కంటే తెలియదు, ఆమెకి అబద్ధం చెప్పి మా ఏమంటారు అది మ్యానిపులేట్ చేసిండు. ఈయనకి ఉండాలి కదా.
ఏదో మాయ చెప్తున్నాడు.
దొరికిపోయినా తిప్పేస్తుండు, ఉరికిపోతుంటే
ఉండాలి కదా, నీకు పెళ్ళి అయ్యింది, నాకు ఎందుకని ఇవన్నీ?
రెడ్ హ్యాండ్ పట్టుకుంది, ఉరికిపోయిండు. నువ్వు పట్టుకున్నావా లేదా బండి?
నన్ను చూడంగానే ఈడ నుంచి ఇట్లా ఇట్లా తిప్పుతున్నాడు.
ఏం చెప్పను నిన్నెలా ఆపను.
ఎందుకు టెన్షన్?
ఎందుకు టెన్షన్ అవుతుంది?
వీళ్ళంతా ప్లాన్
బండి ఎక్కించుకున్నప్పుడు నేను మైండ్లోకి రాలే. బండి ఎక్కించుకున్నప్పుడు నేను మైండ్లోకి రాలే.
పో అన్నా, పో, వెళ్ళిపో.
ఏంది?
అది కాదు. అయిపోయింది. ఇప్పుడు ఆమె ఉంది, కొట్టి ఇంక ఉన్న ఇజ్జత్ కూడా తీసేద్దామని. అక్క ఏ తప్పు లేనప్పుడు స్కార్ఫ్ ఎందుకు కట్టింది అక్క ఆమె?
అరే ఆమె ఒక మాట చెప్తున్నా.
స్కార్ఫ్ ఎందుకు స్కార్ఫ్ ఎందుకు కట్టింది?
నువ్వు ఏం చేస్తావో చేసుకో.
ఎందుకు కట్టింది?
నువ్వు ఏం అరే నేనెందుకు కట్టించిన అమ్మా? మొత్తం వాళ్ళు చేసిరంటే
పర్సు పోతే స్కార్ఫ్ ఎట్లా కడతారు అక్క?
నేను ఒకటి పోయి ఒకటి
ఎంత ధైర్యం చూడు, ఇంత తప్పు చేసింది కాక నోట్లోంచి మాటలు ఎట్లా వస్తున్నాయిరా నీకు?
మాటలు ఎట్లా వస్తున్నాయి అంటే నేను తప్పు చేయాలని మాటలు వస్తున్నాయి నాకు. అరే బండి, అరే బండి పడుతుంది, వద్దు వద్దు.
అవును, ఫోన్ వేసుకుంటావు, సౌండ్ వేసుకుంటావు.
అగో, అగో, అగో.
ఆవు అన్నా, నేను బండి ముట్టుకోకు. నువ్వు జరుగు, వద్దు. తాళం పోతుంది, వద్దు.
బండి ముట్టగానే
అరే
బండి మీద ప్రేమ ఉంది, నీ మీద లేదక్క. అగో బండిని ముట్టకు, బండిని ముట్టకు.
నడుచుకుంటావు, నడుచుకుంటావు. ఓ సౌండ్ చేసుకుంటావు.
ఆమెను కూడా తీసుకెళ్ళిపో, ఆమెను కూడా అయ్యా. వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
అగో వస్తుంది చూడు, తీసుకెళ్ళిపో దగ్గర.
వెళ్ళండి, తీసుకెళ్ళండి.
ఆపదలున్న అమ్మాయిని తీసుకోపో.
వెళ్ళండి, వెళ్ళండి. అక్క, ఇన్ని రోజులు ఏమో పాపం అక్క జీవితము, అక్క ఎంత ఇష్టంగా ప్రేమిస్తుంది అన్నని.
మాకేం తెలుసు, ఆమె ఆయన చెప్పాలి, మాకేం తెలుసు.
ఎంత ఏడవకక్క ఇప్పుడు.
కాదు మాట్లాడదాం ఏదో ఒకటి, కానీ నువ్వు ఏదో బాధపడ కాగు.
నా జీవితం నాశనం అయిపోయింది.
ఏం
పుణ్యాక ఇట్లాంటివి అవుతూ ఉంటాయి లైఫ్లో, మనం ఏదో ఒకటి చేసుకుంటూ ముందుకెళ్ళి.
మస్తు నమ్మినా నేను వాడిని, ఆ ఇంట్లో అందరిని వదులుకొని వచ్చిన.
ఇప్పుడు కూడా నమ్ముతుండే మనం చెప్పకపోతే
అవు నీకు అందుకే అక్క మేము ఇన్ని రోజులు మాటలు చెప్పిస్తే చెప్పనీయలే మమ్మల్ని. అందుకే మేము ఏం చేసినాము, డైరెక్ట్ నుంచో అక్క నీకు నిజాలు చూపించేస్తాము.
మీకు కూడా తెలియదు కదా ఇలా చేస్తాడని.
ఇంకో అలా మేము అక్క మేము ఎంత చేసినాం అక్క, వడ్లే అక్క మేమే చేసినాం అనుకుందాము. బండి ఎందుకు తిప్పిండు అక్క నేను ఈ విషయం?
అదే అంటున్నా కదా నన్ను గురించి భయం, ఎందుకు భయపడాలని.
దొరికిపోతామని చెప్పి కానీ దొరికిపోతాం.
ఏ తప్పు లేదైతే బండి ఎందుకు తిప్పుతాడు అది మేము చెప్పలేం కదా అన్నకి, బండి తిప్పనా అని చెప్పలేం కదా అక్క. ఏడవకక్క నువ్వు పోనీ అక్క ఈరోజు
ఇప్పుడు అదంతా అయిపోయిన తర్వాత ఏడిస్తే ఏమొస్తుంది, తర్వాత ఏం చేయాలో ఆలోచించు.
ఏడవకక్క పోనీ అక్క.
లేదు హర్ష, నేను చచ్చిపోతా.
అరే నువ్వు చచ్చిపోవడం ఎందుకు అక్క? అక్క అట్లా పోతున్నావు అక్క? అక్క.